ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
మనము డయాబెటిక్ పేషెంట్స్ లో కామన్ గా ఐ ఇబ్బందులు చూస్తుంటాము. ఈ కంటి ఇబ్బందుల్లో cataract అనేది చాలా కామన్ గా చూస్తుంటాం. Cataract అనేది మనము ఏజింగ్ వల్ల వస్తుంది. కానీ డయాబెటిక్ పేషెంట్స్ లో ఈ cataract సివియారిటీ అనేది ఎర్లీ స్టేజ్ లో కూడా రావచ్చు. Cataract ని మనం స్టార్టింగ్ స్టేజ్ లో గ్లాసెస్ ద్వారా కరెక్ట్ చేయవచ్చు. Cataract అనేది ఒక స్టేజ్ దాటిన తర్వాత దాన్ని సర్జరీ ద్వారా కరెక్ట్ చేసి కంట్లో లెన్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ డయాబెటిక్ పేషెంట్స్ లో మనము diabetic retinopathy అనేది కామన్ గా చూస్తుంటాము. ఎవరికైతే షుగర్స్ కంట్రోల్ ఉండవో వాళ్ళకి కంటి నరాల్లో బ్లీడింగ్ అవ్వడం, కంటి నరంలో వాపు రావడం అనేది కామన్ గా ఉంటుంది. వీళ్ళకి నరం వాపు వచ్చినప్పుడు లేజర్ లేదా ఇంజెక్షన్ ద్వారా వాళ్ళ నరాల వాపుని తగ్గించవచ్చు. కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ లో కంటిలో బ్లీడింగ్ అవ్వడం వలన వాళ్ళకి సర్జరీ చేసి విజన్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. diabetic retinopathy ఉన్న పేషెంట్స్ లో ఫ్రీక్వెంట్ యాన్యువల్ I checkups అనేది చాలా ఇంపార్టెంట్. diabetic retinopathy మైల్డ్ గా ఉన్నప్పుడు యాన్యువల్ చెకప్స్ అనేది చేయాల్సి ఉంటుంది. కానీ diabetic retinopathy సివియర్ గా ఉన్నప్పుడు ఎవ్రీ 6 మంత్స్ చెకప్ చేయించుకోవడం మంచిది.